Hello everyone, welcome to jobs alert Telugu. మనకు ఎన్హెచ్పిసిలో అప్రెంటిస్షిప్ కోసం నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. మనకు ఈ అప్రెంటిస్షిప్ కోసం ఐటీఐ ఇంకా diploma ఇంకా గ్రాడ్యుయేషన్ మూడు కేటగిరీస్లో అప్రెంటిస్షిప్ ఆఫర్ చేస్తున్నారు. అప్రెంటిస్షిప్ tenure వచ్చేసరికి వన్ ఇయర్ ఉంటుందండి. అందులో నెంబర్ ఆఫ్ పోస్టులు చూసుకుంటే ఐటీఐ కేటగిరీలో ఫిట్టర్కి టూ పోస్టులు ఉన్నాయండి. అలాగే ఎలక్ట్రీషియన్కి పదమూడు పోస్టులు, డ్రాఫ్ట్స్మెన్ సివిల్కి వచ్చేసరికి రెండు పోస్టులు, సర్వేయర్కి వచ్చేసరికి రెండు పోస్టులు, అలాగే ప్లంబర్కి రెండు పోస్టులు, C O P A computer operator and programming హెల్పర్కి పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. దీనికి ఐటీఐ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. అలాగే మినిమం ఏజ్ వచ్చేసరికి eighteen years, maximum age thirty years ఉందండి. నెక్స్ట్ diploma apprentice చూసుకుంటే సివిల్ కేటగిరీలో ఐదు పోస్టులు, ఎలక్ట్రికల్ వాళ్ళకి నాలుగు, G N M general nursing and midwife వాళ్ళకి వాళ్ళకి నాలుగు పోస్టులు ఉన్నాయి. దీనికి diploma కంప్లీట్ చేసుకుని ఉండాలి. అలాగే మినిమం ఏజ్ వచ్చేసరికి eighteen years, maximum age thirty years అండి. నెక్స్ట్ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి వచ్చేసరికి నర్సింగ్ వాళ్ళు ఏదై డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి నర్సింగ్లో. అలాగే టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసరికి రెండు ఉన్నాయి. Minimum age eighteen years, maximum age thirty years. Next hotel management చూసుకుంటే వన్ పోస్ట్ ఉందండి. అలాగే one minimum age eighteen years, maximum age thirty eight years thirty years. అలాగే నెక్స్ట్ వీళ్ళు డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఉండాలి. నెక్స్ట్ ఫార్మాసిస్ట్ గ్రాడ్యుయేట్ వచ్చేసరికి ఫోర్ ఇయర్స్ డిగ్రీ కంప్లీట్ చేసుకుని ఉండాలి. Minimum age eighteen years, maximum age thirty years. అలాగే టూ రెండు పోస్టులు ఉన్నాయండి. నెక్స్ట్ ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వాళ్ళకి మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ స్టైఫండ్ చూసుకుంటే మనకు నైన్టీన్ సిక్స్టీ వన్ యాక్ట్ ప్రకారం, అప్రెంటిస్షిప్ యాక్ట్ ప్రకారం ఎంత అయితే ఉంటుందో అంత స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనకు how to apply అని చూసుకుంటే ఐటీఐ క్యాండిడేట్స్ ఎవరున్నారో వాళ్ళు అప్రెంటిస్షిప్ ఇండియా డాట్ ఆర్గ్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ diploma హోల్డర్స్, గ్రాడ్యుయేట్ వాళ్ళు మాత్రం nats dot education dot gov dot in slash student type dot పిహెచ్పిలోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎవరైతే ఈ అప్రెంటిస్షిప్కి అప్లై చేస్తున్నారో వాళ్ళు ఈ రిజిస్ట్రేషన్ ఫాము ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ, సర్టిఫికేట్స్ అన్నీ సెల్ఫ్ అటెస్టేషన్ చేసుకొని ఉండాలి, జిరాక్స్ కాపీసు. నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ఫస్ట్ మెరిట్ లిస్ట్ తీయడం జరుగుతుందండి. మన ఐటీఐ కానీ diploma కానీ గ్రాడ్యుయేషన్లో మన అగ్రిగేట్ మార్క్స్ ప్రకారం మెరిట్ లిస్ట్ తీయడం జరుగుతుంది. మనకు వచ్చిన అప్లికేషన్స్ ఉన్న పోస్టుల కంటే ఎక్కువ ఉన్నట్టయితే ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంటర్వ్యూ డేట్ అనేది మనకు ఎన్హెచ్పిసి ఇండియా డాట్ కామ్లో మనకు అవైలబుల్ ఉంటుంది. అలాగే ఒకవేళ ఇంటర్వ్యూ లేకపోతే డైరెక్ట్గా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ లిస్ట్ కూడా ఇచ్చేయడం జరుగుతుంది.
మనకు ఈ అప్లికేషన్కి లాస్ట్ డేట్ వచ్చేసరికి ఏప్రిల్ ముప్పై తారీఖుతో ముగుస్తుందండి. సో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు వెంటనే అప్లై చేసుకోగలరు. Thank you and all the best.